హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగులకు సకాలంలో జీతాలు అందించకపోవటం ఒక వివాదాస్పద అంశంగా మారింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పన్నెండు నాటికి ఉద్యోగుల జీతాలను ప్రభుత్వం జమ చేసింది. అంటే పన్నెండు రోజుల పాటు జీతాలు ఆలస్యమైతే వారి కుటుంబాల పరిస్థితి ఏమిటనేది ఉద్యోగ సంఘాల నాయకుల ప్రశ్న. ఈ సమస్య గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి మొదలైనప్పటికీ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా ఇవే పరిస్థితులు ఏర్పడటం విమర్శలకు దారితీస్తుంది. మూడు నెలల క్రితం వరకు మూడో తేదీలోపు జీతాలు ఇచ్చిన ప్రభుత్వం మూడు నెలలుగా జీతాలు ఇవ్వటం ఆలస్యం చేస్తుంది. ఇది ప్రభుత్వ నిర్వహణపై తీవ్ర ప్రశ్నలు లేవనెత్తుతుంది. ప్రభుత్వ ఉద్యోగం అంటే గ్యారంటీగా భావించే సామాజిక భావనకు ఈ ఆలస్యాలు గట్టి దెబ్బతీస్తున్నాయి. ఇక రాష్ట్రంలో మొత్తం ఉద్యోగుల సంఖ్య సుమారు ఎనిమిది లక్షలు. ఇందులో ఐదు పాయింట్ ఆరు లక్షల రెగ్యులర్ ఉద్యోగాలు, అలాగనే రెండు లక్షలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా అంచనా. ఇక రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిది నాటికి ఉద్యోగుల బకాయిల మొత్తం ముప్పై రెండు వేల కోట్లుగా అంచనా వేశారు. కానీ ఇది ప్రధానంగా డిఏ అరియర్స్కు సంబంధించినది. ఇక మొత్తం ఎనిమిది లక్షల ఉద్యోగాలలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు అంటే సుమారు రెండు లక్షలు ఉన్నారు. వీరిలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎక్కువగా ప్రభావితమవుతున్నారు. ప్రస్తుతం పూర్తి స్కేలులో ఎక్కువ ఆలస్యం లేనట్లు కనిపిస్తుంది. కానీ డిఏపిఆర్సీ అరియర్స్ ఇప్పటికీ ఆలస్యమవుతున్నాయి. ఇక ఉద్యోగులు సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో తమ పే స్లిప్లను తనిఖీ చేయవచ్చు. ఆలస్యాలు ఉంటే ఉద్యోగ సంఘాల ద్వారా గవర్నరు లేదా ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు పిటిషన్ ఇవ్వచ్చు. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు సెలవుల జాబితా విడుదల చేసింది. జీతాల చెల్లింపు కోసం మొదటి తేదీనే నిర్ణయించాలని సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.